హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో ఆలు బజ్జీలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా టేస్ట్గా, ఈజీగా, ఇలా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు బంగాళదుంపలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా పైన పొట్టు మొత్తం తీసేసి వీలైనంత పల్చగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు మొత్తం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మన క్వాంటిటీ తగ్గట్టు శనగపిండి తీసుకొని ఇలా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా బజ్జీ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ శనగపిండిలో టూ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ వాము, రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వీటయ్యాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఒక్కొక్కటి ఇలా పిండిలో ముంచి బజ్జీలాగా వేసుకోవాలి. ఇలా సిమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల బజ్జీ అనేది లోపల పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే, అంతేనండి. చాలా టేస్ట్గా ఈజీగా ఆలు బజ్జీ రెడీ అయిపోయింది. ఇలా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.